తెలుగుదేశం Jana Sena పార్టీతో పొత్తు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికలను కూడా ఎదుర్కోబోతున్నటువంటి బీజేపీ ఎట్టకేలకు సుదీర్ఘ సంప్రదింపుల తర్వాత ఆరు మందితో కూడినటువంటి మొదటి అంటే మొదటే ఉంది ఆరు మందితో కూడిన లిస్టును అయితే ప్రకటించేశారు. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఆరు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నారు కదా, పదిహేడు తెలుగుదేశం, రెండు Jana Sena. సో ఆరు మంది లిస్టు బీజేపీ ప్రకటించింది. Jana Sena పార్టీ పద్దెనిమిది మందితో వాళ్ళ శాసనం అంటే పదకొండు మంది, ఇంతకుముందు ఏడు, ఓవరాల్గా పద్దెనిమిది మందితో లిస్టు రిలీజ్ చేసిన తర్వాత అది రిలీజ్ చేసిన నెక్స్ట్ క్షణాల్లోనే బీజేపీ కూడా ఆరు మంది ఎంపీ అభ్యర్థుల లిస్టును ప్రకటించారు. అరకు నుంచి కొత్తపల్లి గీత, అనకాపల్లి నుంచి సీఎం రమేష్, రాజమండ్రి నుంచి పురంధరేశ్వరి, నర్సాపురం నుండి శ్రీనివాస్ వర్మ, తిరుపతి నుండి వరప్రసాద్, రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డి. రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ నుంచి వచ్చిన ఆయన, తిరుపతి వరప్రసాద్ ఈరోజు వైకాపా కండువా కప్పుకున్న ఆయన, పురంధరేశ్వరి కాంగ్రెస్ నుంచి వచ్చింది, సీఎం రమేష్ tdp నుంచి వచ్చారు, కొత్తపల్లి గీత ఆమె వేరే పార్టీ నుంచి ఆ పార్టీ పార్టీ తిరిగి మొత్తానికి అది వేరే ఒక పార్టీ కాదు మల్టిపుల్ పార్టీ నుంచి వచ్చారు ఆమె. ఇంక వీళ్ళు జెన్యున్గా ఇచ్చింది ఎవరికి? నర్సాపురం. మరి ఆయనకు ఒకరికి బీజేపీలో పనిచేసిన ఆయనకి టికెట్ ఇచ్చినట్లున్నారు. అంత తెలుగుదేశం పార్టీ మనుషులే కనిపిస్తలేరు ఇక్కడ, వాళ్ళకే టికెట్లు ఇచ్చేసింది. సో మరి ఇంత తోపు పార్టీ దేశంలో అని చెప్పుకుంటుంటారు, కనీసం రాష్ట్రంలో వాళ్ళ పార్టీ తరఫున పనిచేసే వాళ్ళు ఒక్కరూ లేరా? ఎక్కడికి పోయారు బీజేపీ పాత మనుషులందరూ? ఎక్కడికి పోయారో? సత్యకుమార్ ఆటికి పోయాను, విష్ణువర్ధన్ రెడ్డి ఆటికి పోయాను, సోము వీర్రాజు ఆటికి పోయాను, విష్ణుకుమార్ రాజు ఆటికి, రకరకాల మనుషులు ఆటికి పోయారు. నెక్స్ట్ ఇంకా వాళ్ళకు పది అసెంబ్లీ స్థానాలకైనా సీట్లు రావాలి కాబట్టి అభ్యర్థుల ప్రకటన మరి అప్పుడు చూడాలి. అందులో అయినా ఎవరైనా కనుక పాత బీజేపీ వాళ్ళు దొరుకుతారా, లేదంటే వాళ్ళు కూడా అందులో ఆ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళతోనే మామ అనిపించేస్తారు అన్న విషయం అయితే చూద్దాం.